కౌంటింగ్ సమయం దగ్గర పడుతుండటంతో ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు అధికారులు. కడప జిల్లాలోని ఏడు నియోజకవర్గాలు, ఒక పార్లమెంటు స్థానానికి సంబంధించిన కౌంటింగ్ మౌలానా అబ్దుల్ కలాం ఉర్దూ యూనివర్సిటీలో జరగనుంది. కౌంటింగ్ సెంటర్ వద్ద నాలుగంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. కడపలో జరుగుతున్న ఏర్పాట్లపై పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
గడువు దగ్గర పడే కొద్దికి కౌంటింగ్ ఏర్పాట్లలో అధికారులు నిమగ్నమయ్యారు. కడప నగరంలో ఉన్నటువంటి మౌలానా అబ్దుల్ కలాం ఉర్దూ యూనివర్సిటీలో కౌంటింగ్ ఏర్పాట్లు అనేటువంటివి ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కౌంటింగ్ కేంద్రంలో కడప జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలతో పాటు ఒక పార్లమెంట్ స్థానానికి సంబంధించినటువంటి కౌంటింగ్ కార్యక్రమాన్ని ఇక్కడే చేపట్టబోతున్నారు. ప్రస్తుతం ఇక్కడే ఇప్పుడు మనం చూసినటువంటి ఇదే కేంద్రంలోనే స్ట్రాంగ్ రూమ్ సైతం ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూమ్ తో పాటు కౌంటింగ్ కేంద్రాన్ని కూడా ఆ సమీప ప్రాంతాల్లోనే ఏర్పాటు చేయడం వల్ల అధికారులు అందరూ కూడా ఈ యొక్క కౌంటింగ్ ఏర్పాట్లను చేస్తూ వస్తున్నారు. అంటే ప్రతి నియోజకవర్గానికి పద్నాలుగు టేబుల్స్ తరపున ఏర్పాట్లు జరుగుతూ వస్తున్నాయి. అంతేకాకుండా పార్లమెంటుకు సైతం సపరేట్ గా పద్నాలుగు టేబుల్స్, అంటే ఏడు నియోజకవర్గాలకు సంబంధించి అవి ఒక పద్నాలుగు, పార్లమెంటుకు సంబంధించి ఒక పద్నాలుగు చొప్పున ఇక్కడ టేబుల్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. భారీ పోలీస్ బలగాల మధ్య ఈ యొక్క కౌంటింగ్ కార్యక్రమం చేపట్టడం కోసం అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. కౌంటింగ్ కేంద్రానికి అర్ధ కిలోమీటర్ వరకు కూడా మనం చూసినట్లయితే ముళ్ల కంచెతో పాటు భారీ పోలీస్ బలగాలను కూడా ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. అంతేకాకుండా అదే జూన్ నాలుగో తేదీన ఒక కర్ఫ్యూ వాతావరణం ఉంటుందని ఇప్పటికే అధికార యంత్రాంగం ఎల్లడి ఎల్లడి చేసిన సందర్భంలో ఎవరిని కూడా ఇటు సైడ్ రానికుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా వలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా మనం చూసినట్లయితే ఈ యొక్క కౌంటింగ్ కేంద్రం కడప నగరానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ కేంద్రానికి వచ్చేటప్పుడు దాదాపు నాలుగు చెక్ పోస్టులు, అంటే కౌంటింగ్ కేంద్ర పరిసర ప్రాంతాలకు ఇతరులు కానీ మరెవరైనా కానీ రావడానికి అవకాశం లేకుండా దాదాపు నాలుగు చెక్ పోస్టులను ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత మాత్రమే ఎవరికైతే కౌంటింగ్ పాసెస్ ఉంటాయో ఉద్యోగులు ఉంటారో వారిని మాత్రమే ఆ యొక్క కౌంటింగ్ పరిసర ప్రాంతాలకు అనుమతిస్తూ వచ్చే విధంగా మిగతా వారు ఎవరు కూడా అంటే కొత్త వారిని ఎవరు కూడా ఇక్కడికి రానికుండా పూర్తిగా అధికార యంత్రాంగం చర్యలు చేపడుతున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఎన్నికల విధుల్లో ఆటంకాలు కలిగిస్తూ వస్తున్నారో కౌంటింగ్ రోజు కూడా మరొకసారి ఆటంకాలు కలిగించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వారందరినీ కూడా జిల్లా బహిష్కరణ చేస్తూ వస్తున్నారు. అంటే కడప జిల్లా వ్యాప్తంగా మనం తీసుకున్నట్టయితే దాదాపు ఇరవై ఒక్క మంది రౌడీ షీటర్లను జిల్లా బహిష్కరణ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా నూట ఒక్క ముప్పై మంది నూట ముప్పై ఒక్క మంది రౌడీ షీటర్లందరూ కూడా గృహ నిర్బంధం చేస్తున్నారు. సో ఆరు వందల యాభై రెండు మంది రౌడీ షీటర్లను ముందస్తుగా అంటే రేపు సాయంత్రం నుంచి కూడా అదుపులోకి తీసుకోబోతున్నారు. కౌంటింగ్ సందర్భంగా ఏ చిన్న గొడవ జరిగినా, అంటే కౌంటింగ్ కేంద్రంలో చిన్న గొడవ జరిగినా కానీ వారిని అక్కడ అరెస్టు చేసి డైరెక్ట్ జైలుకి పంపుతామంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ పోలీస్ బలగాల మధ్య కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుందని చెప్పవచ్చు. కెమెరామెన్ చాందుతో రమేష్, NTV కడప.